వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఎదుగుతూ అందరి మన్ననలు పొందిన వ్యక్తి స్వర్గీయ సింగరాజు వెంకట్రావు అని పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొనియాడారు. కీర్తిశేషులు సింగరాజు వెంకట్రావు జయంతిని పురస్కరించుకుని ఒంగోలు నగరంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి కాబటి రవికుమార్ ఆధ్వర్యంలో ఒంగోలు హౌసింగ్ బోర్డు కాలనీలో గల బొమ్మరీలులో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలతో పాటు పండ్లను పంపిణీ చేశారు. సింగరాజు వెంకట్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సింగరాజు వెంకట్రావు బర్త్డే కేకును కట్ చేసి చిన్నారులకు పంచిపెట్టారు. రాజకీయాలలో కొద్ది కాలంలోనే ఎదిగిన వ్యక్తి సింగరాజు వెంకట్రావు అని కొనియాడారు. రాజకీయాలకు అతీతంగా సన్నిహితంగా మెలుగుతూ ప్రజల హృదయాలను గెలుచుకున్నారు అని చెప్పారు. సింగరాజు వెంకట్రావు అకాల మరణం బాధాకరమని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వడా మాజీ చైర్మన్ సింగరాజు మీనాకుమారి, నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు, కార్పొరేటర్లు షేక్ ఇంతిజార్, ఎదర్ చిన్నారి, ప్రవీణ్, గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, బొమ్మినేని మురళి, దాసరి కరుణాకర్, వల్లెపు మురళి, నత్తల భీమేష్ తదితరులు పాల్గొన్నారు.
మా సోదరుడు సింగరాజు వెంకట్రావు గారి జయంతి సందర్భంగా సోదరుడు కావటి రవి గారు ఈ యొక్క బొమ్మరిల్లు కార్యాలయంలో మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే వెంకట్రావు చాలా చిన్న వయసులోనే ఒక వైఎస్ఆర్సీపీలో ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా ఎదిగి అతి చిన్న వయసులోనే అన్ని మంచి పేరు తెచ్చుకొని అనతి కాలంలోనే చనిపోయాడంటే నిజంగా ఆ భగవంతుడికి ఆయన్ని చిన్నచూపు చూశాడని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఇంకా అభివృద్ధి చెంది మంచి మంచి ఉన్నత పదవులు రావాలని చెప్పి అనుకునే పరిస్థితుల్లో వారి కుటుంబానికి ఈరోజు ఆ భగవంతుడు ద్రోహం చేశాడు. నిజంగా చాలా బాధాకరమైన విషయం. కానీ మా వాడు కావటి రవి స్నేహాన్ని గుర్తుపెట్టుకొని ఈ రోజుకి ప్రతి సంవత్సరం కూడా వారి మిత్రులు ఎర్రఫీ కానీ, అలాగే మన వెంకట్రావు గారి జయంతి కానీ, వర్ధంతి కానీ ప్రతి సంవత్సరం కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళకి తనకి చేతనైనంత వరకు అనాథ పిల్లలకి సహాయం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలని చేస్తున్నటువంటి కావటి రవికి మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
స్వర్గీయ సింగరాజు వెంకట్రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బొమ్మరిల్లో మరి కావటి రవి గారు సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారికి మంచి పౌష్టిక భోజనము, అదేవిధంగా వారికి బుక్స్ మరి ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. వెంకట్రావు గారు నాకు దాదాపు 25 ఏళ్ళ నుంచి పరిచయం అయినా క్లబ్లో పరిచయం అయినా కూడా మేము బాగా క్లోజ్ అయ్యింది ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు balineni శ్రీనివాసరెడ్డి గారికి మేము ఫాలోవర్స్గా ఉన్నప్పుడు మేము చాలా అన్యోన్యంగా చాలా క్లోజ్గా అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళం. మేము ప్రతిపక్షంలో మా టీం అంతా ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఫీల్ అవ్వాలి. ఎంతో సరదాగా వెంకట్రావు గారు మరి స్పాంటేనియస్గా అప్పటికప్పటికి జోక్స్ చేస్తూ మాకు ఎప్పుడు ఇబ్బందుల్లో మేము ప్రతిపక్షంలో ఉన్నాము అనే పరిస్థితి మాకు కనపడేది కదా, అంత సరదాగా ఉండేవాళ్ళం. చాలా కమిట్మెంట్ గల నాయకుడు. మరి ఎవరినైతే నమ్ముకున్నాడో ఆ నాయకుడి కోసం అతను అంత దూరమే వెళ్తాడు. మరి 14 2014-19 మధ్యలో మరి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అతన్ని ఎన్నో రకాలుగా మరి అప్పుడు tdp ప్రభుత్వం కూడా ఇబ్బందులు పెట్టింది. అయినా కూడా ఇప్పుడు కూడా అతను భయపడినట్టుగా మేము చూడాల. అట్లాంటి కమిట్మెంటు వాసన కోసం మరి ఆయనతో మేమందరం కూడా కలిసి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాం. మరి అతను సిటీ ప్రెసిడెంట్గా అతని కష్టానికి మరి మంచి మెజార్టీతో కూడా అన్న గెలవడం జరిగింది. అటువంటి వెంకట్రావు గారు మరి ఇంకా ఎంతో ఉన్నత పదవులు అధిరోహిస్తాడని అందరం ఊహించాం. కానీ మరి దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందటం, మరి ఆయన ఎక్కడున్నా కూడా అతను మనసు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఇటువంటి మరి అతను వెంకట్రావు గారు కానీ అదేవిధంగా మరి ఈ రోజుల్లో మరి కుటుంబ సభ్యులనే చనిపోయిన తర్వాత మర్చిపోయే రోజులు, అటువంటి రోజుల్లో కూడా మరి కుటుంబ సభ్యులకే కాకుండా ఎవరైతే గురువులుగా స్నేహంగా మరి వాళ్ళని భావించాడో కావటి రవి, మరి రఫీ గారు కానీ వెంకట్రావు గారు కానీ ఇటువంటి వారిని మరి పుట్టినరోజులు కానీ అదేవిధంగా వర్ధంతులు కానీ మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని గుర్తు చేసుకుంటూ మరి వాటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రవి గారికి అభినందనలు తెలుపుతూ, మరి మరోసారి వెంకట్రావు గారు ఎక్కడున్నా కూడా మనసు ప్రశాంతంగా శాంతించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సింగరాజు వెంకటరావు గారు బర్త్డేని పురస్కరించుకొని బొమ్మరిల్లో కావిటి రవి గారు ఏర్పాటు చేసిన పిల్లలకి, అనాథ పిల్లలకి అన్నదాన కార్యక్రమాన్ని చేయటం నిజంగా చాలా గర్వించదగ్గ, అభినందనించదగిన రవి గారిని. ఎందుకంటే రవి స్నేహానికి మారుపేరు కావిటి రవి. అన్న కార్యక్రమం, వెంకటరావు గారి కార్యక్రమం ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి ఎక్సలెంట్గా చేసి ఆయన యొక్క ఇద్దరు మిత్రత్వానికి సాటి చెప్పే మంచి మనిషి రవి. అలాంటి రవి గారు ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పార్టీ నాయకులందరినీ పిలిచి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాను. సింగరాజు వెంకటరావు గారి గురించి చెప్పాలంటే మంచి సౌమ్యుడు, ఫ్రెండ్షిప్ కోసం ఏమైనా చేసే ఒక మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం అనేది బాధాకరమైన విషయం.
వెంకట్రావు గారు నాకు ఇప్పుడు కాదు, దగ్గర దగ్గరగా 30 సంవత్సరాల నుంచి తెలుసు. అయినా కూడా పార్టీలోకి వచ్చిన అంతకుముందు బాగా ఫ్రెండ్లీగా వాకింగ్ చేస్తుండేవాళ్ళు, బాగా పెద్దడా ఏం పెద్దడా ఏ సంగతులు అది ఇది అంటుండేవాడు. సరదాగా జోయిలుగా ఉండేవాడు. హీరోగా అన్నా హీరోగా ఉన్నావు, హీరోలాగా ఉన్నావు అన్నా అని అంటుండేవాడిని. భలే సరదాగా ఉండేవాళ్ళమే. అయినా ఈ పార్టీలో ఒక మంచి స్థానానికి ఎదిగి ఒక మంచి స్టేజీకి వెళ్ళే టైంలో ఆ భగవంతుడు ఆయన దూరం చేయటం అనేది బాధాకరమైన విషయం. మా సిస్టర్ కూడా ఎంత బయటికి రాని అమ్మాయి కూడా ఈరోజు బయటికి వచ్చి పార్టీలో తిరిగి పార్టీ కార్యకలాపాల్లో కానీ వాసన చెప్పిన కార్యక్రమాలు కానీ ఏదైనా కాడ ఆయన వాసన ఏది చెబితే అది చేసే ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడూ చల్లగా ఉండాలి. ఆ భగవంతుడు ఎప్పుడు వాళ్ళని ఆశీర్వదించి ఆ భగవంతుడు ఎప్పుడు వాళ్ళ అండగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఆయనకి సానుభూతి తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
స్వర్గీయ అన్న సింగరాజు వెంకట్రావు గారు, నేను ముద్దుగా శివమణి అని పిలుస్తూ ఉంటాను. మరి అన్నది ఈరోజు జయంతి కార్యక్రమం. మరి కాలం కలిసి రాక మరి దేవుడు చిన్న చూపు చూసావు అన్న. మరి రెండు సంవత్సరాల క్రితం 2022 నవంబర్ 7వ తేదీన చనిపోవడం జరిగింది, ఆరోగ్యం సహకరించక. మరి అన్న దేహానికే మరణం, సజీవంగా ఖచ్చితంగా ఆయన నాతోనే ఉన్నాడనే ప్రగాఢ నమ్మకం నాకు ఉంది. భౌతికంగానే లేడు కానీ ఖచ్చితంగా ఎప్పుడు నాతోనే ఉంటాడు, నాకు వెలవేషలుగా ఎప్పుడు నా వెనకాలే ఉంటాడు, నన్ను ముందు నడిపిస్తుంటాడని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ, మరి ఆయన కార్యక్రమం నేను గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఆగస్టు 20న ఇదే బొమ్మరిల్లు ఆర్ఫనేజ్లో పిల్లలందరికీ ఫ్రూట్సు, బుక్సు, మరి అలాగే వాళ్ళందరికీ భోజన సదుపాయం గత సంవత్సరం నుంచి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. నా ఉద్దేశం ఈ పిల్లల మనసుల్లో, పిల్లల కల్మషం లేని పిల్లల్లో వెంకట్రావు అన్న ఖచ్చితంగా బతికే ఉన్నాడని చెప్పి నా ప్రగాఢ నమ్మకం. ఆ నమ్మకంతోనే నేను ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నేను బతుకున్నంత వరకు చేస్తూనే ఉంటాను. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులు కూడా మాజీ చైర్మన్ సింగరాజు మీనాకుమారి గారికి, అలాగే అన్న గొరిపాటి శ్రీనివాసరావు గారికి, నగర అధ్యక్షులు కటారి శంకర్ గారికి, బొమ్మినేని మురళి గారికి, గోలి తిరుపతిరావు గారికి, కార్పొరేటర్లు నా మిత్రుడు షేక్ ఇంతేజార్ గారికి, అలాగే ప్రవీణ్ గారికి, అలాగే బుజ్జికి, అలాగే నా ఫ్రెండ్స్ అన్వరు, కలాము, ఇతర చిన్నారి గారికి, అలాగే ఆసిఫ్, జుబేర్, ఆరిఫ్, ఇంకా జియావుల్, పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం ఈ రోజుతో ముగిసేది కాదు. ప్రతి ఆగస్టు 20న ఇదే కార్యక్రమం ఇదే బొమ్మరిల్లో కంటిన్యూషను నేను బ్రతుకున్నంత వరకు నా మిత్రులతో కలిసి ఈ కార్యక్రమం చేస్తానే ఉంటానని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.